Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ పావు బాజీ. దీనికోసం ముందుగా కూరగాయలన్నింటినీ ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఒక బంగాళదుంపని, చిన్న క్యాలీఫ్లవర్ని, ఒక చిన్న క్యారెట్ని ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక అరకప్పు బఠానీలని ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఈ కూరగాయ ముక్కలు ఉడకడానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లలో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ మీద మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక ఒక స్పూన్ అల్లం తరుగు, ఒక స్పూన్ వెల్లుల్లి తరుగు వేసి ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుని ఈ అల్లం వెల్లుల్లి మిశ్రమంలో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల మీద మూత పెట్టి ఐదారు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూరగాయ ముక్కలు ఈ విధంగా నూనె పైకి తేలి మగ్గి ఉన్నాయి. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకుని బాగా మ్యాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఎక్కడా ముక్కలు లేకుండా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కూరగాయ ముక్కల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తినగలిగే కారాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పావు బాజీ మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కూరగాయలు ఉడికించుకున్న నీళ్ళని గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పోసుకోవాలి నీళ్లు. ఇప్పుడు ఈ నీళ్లను బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, మనకి బాజీ రెడీ అయింది. దీనిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఈ బాజీని పావుతో సర్వ్ చేసుకోవచ్చు. చలికాలంలో ఈ పావు బాజీ వేడివేడిగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బాజీని పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఒక పావును తీసుకుని మధ్యలోకి కట్ చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాజీని ఒక స్పూన్ వేసుకోవాలి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని మనం కట్ చేసుకున్న పావును వేసి ఈ నేతి మిశ్రమంలో ఒకసారి వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా పావుకు పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పావుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయలు నిమ్మకాయతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, పావు బాజీ రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank.